అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? చలిచీమే ఆదర్శం పని కాదా నీ దైవం? ఆయువే నీ ధనం, ఆశయం సాధనం, చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? చిలిపి బాలుడనుకుంటే, చిటికనేలు అనుకుంటే, కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం. సీతగాని లేకుంటే చేత కాదు అనుకుంటే, విల్లు విరవలేడుగా శ్రీరాముడు సైతం. మనసుంటే కనపడదా ఏదో మార్గం, కసి ఉంటే జతపడదా నీతో ధైర్యం. ఓరిమే నీ బలం, లోకమే నీ వశం. చేయరా ఇలాగ కూర్చుంటే, కాలు కదపలేనంటే, ఎప్పటికీ రాదుగా ఊహలకో రూపం. బతుకు నీది అనుకుంటే, భవిత నీది అనుకుంటే, భయపడక వెలిగించై నెత్తురుతో దీపం. ఏ చీకటి ఆపునురా రేపటి ఉదయం, ఏ ఓటమి ఆపునురా రాగల విజయం. కాలమే నీ పథం, కోరికే నీ రథం, చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది?
ఓయ్ అయ్యరమ్మా, ఓయ్ అయ్యరమ్మా.
చెవిటి మిషన్లు అనేటివి ఒక్కోటి కొనుక్కోవాలంటే మీరు 20,000 రూపాయలు. ఒకసారి మీరు ఎక్కడికైనా పోయినా కనుక్కున్నా కూడా దీని ఖర్చు 20,000 రూపాయలు. అంటే ఇప్పుడు నేను 60 మిషన్లు తెచ్చాను, మొత్తం దీని ఖర్చు 10 లక్షల రూపాయలు. 10 లక్షల రూపాయల గల మిషన్లంతా మీకు ఫ్రీగా ఇస్తున్నాను. నాకు రీసెంట్గానే పుట్టపర్తి సీఏ గారు ఫోన్ చేశారు, అంటే నాకు మిషన్ కావాలి, మీరు ఏం చేస్తున్నారు, ఎట్లా ట్రస్ట్ అంటే, సార్ ఈ దశలో రాదు, నెక్స్ట్ దశలో కూడా తెచ్చిస్తాను నేను అనుకో. ఎందుకంటే ఈ మిషన్లో ఓన్లీ మనకు ఒక పూణే, హైదరాబాద్, బెంగళూరు మాత్రమే చిక్కుతాయి. మన కదిరి కానీ అనంతపూర్ కానీ ఎక్కడ చిక్కవు. ఎందుకంటే ఆ మిషన్లు అమ్ముకునే వాళ్ళు కూడా వాళ్ళకు సేల్ అయితేనే తెచ్చుకోగలుగుతారు, లేకపోతే తెచ్చుకోలేరు. అది కూడా మనం కరెక్ట్ ప్లేస్లో పోయి కనుక్కోవాలి. ఇంట్లో మీరు ఇన్ని రోజులు ఇబ్బంది పడుతున్నా మీ పిల్లలు కానీ, మీ కొడుకులు కానీ ఇంకోరు కూడా పట్టించుకోలేదు. నీ ఇంట్లో, మీ ఇంట్లో నేను ఒక కొడుకుగా, ఒక అన్నగా, తమ్ముడుగా మీకు సహాయం చేయాలనేది ఆ ఉద్దేశంతో ఇవన్నీ నేను తెచ్చిస్తున్నాను. ఎందుకంటే మేము కూడా మధ్యతరగతి కుటుంబాలమే. నా దగ్గర కూడా కోట్లు డబ్బులు లేవు. నేను కూడా.